Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత సిలిండర్కి సంబంధించి తప్పనిసరిగా మీరు ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోపు, అనగా మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ ఒక్కటి చేసుకుంటేనే మీకు మూడు సిలిండర్లు అయితే అందుతాయండి. ఒకవేళ మీరు ఈ ఒక్కటి చేసుకోకపోతే కనుక మీకు అందేటటువంటి మూడు సిలిండర్లు అయితే రద్దు చేస్తున్నారు ప్రభుత్వము. అయితే మీరు ఏమేమి చేసుకోవాలి ఏంటనేది పూర్తిగా వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. అయితే ఇక వివరాలను స్టార్ట్ చేద్దామండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది కాబట్టి ఒకసారి మీకు కూడా ఆ నోటిఫికేషన్ చూపించాలి కాబట్టి ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన అయితే మీకు స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోపు, అనగా మనకు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు సిలిండర్ బుక్ చేసుకోండి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెబుతున్నారు. సో ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తామని హామీని నిలబెట్టుకున్నటువంటి కున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే వెల్లడించారు. తొలి సిలిండర్ కోసం మనకు ఈ నెల ముప్పై ఒకటి అనగా మనకు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు అయితే గడువు అయితే ఉందని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెబుతున్నారు. సో ఇప్పటికే తొమ్మిది నైంటీ ఎయిట్ ల్యాక్స్ మంది సిలిండర్ను అందుకున్నారని తెలిపారు. ఏటా April, July, August, November, December, March మధ్యలో బుకింగ్కు అవకాశం అయితే ఉందన్నారు. రేషన్ కార్డు ఉన్నంత ఉన్న ఉన్నవారంతా ఉచిత సిలిండర్కు అర్హులని చెప్పేసి తెలిపారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత సిలిండర్కి సంబంధించి తప్పనిసరిగా మీరు పొందాలంటే ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా మనం ఏంటంటే ఈ మనం బుక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇది మనకు లాస్ట్ డేట్ అయితే మనకు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి సో మనం తప్పనిసరిగా ఈ మార్చి ముప్పై ఒకటవ తేదీ లోపల మనమైతే ఈ సిలిండర్కు ఫ్రీ సిలిండర్కు సంబంధించి బుక్ చేసుకోవాలి. సో ఎవరైతే మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు అయితే మీరు అప్లై బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే మీకు ఉచిత సిలిండర్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు ఏప్రిల్ ఒకటి ఏప్రిల్ రెండున బుక్ చేసుకుంటే కనుక మీకు ఉచిత సిలిండర్ అనేది అందదని చెప్పేసి ప్రభుత్వం ఒక క్లారిటీగా చెప్తున్నారండి. తప్పనిసరిగా ఉచిత సిలిండర్ కోసం మీరు మార్చి ముప్పై ఒకటో తేదీలోగా మీరు బుక్ చేసేయండి. బుక్ చేస్తే కనుక మీకు ఒకటో తేదీ వాళ్ళు ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తారో అప్పుడు మీకు ఉచిత సిలిండర్ అనేది వచ్చేస్తుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.